ఆంజనేయుడికి సింధూరం అంటే ఎందుకు ఇష్టం? హనుమంతుడు అంతులేని పరాక్రమశాలి అయ్యుండి రాముడి సేవలో గడపడానికే ప్రాధాన్యత ఇచ్చాడు. ఆంజనేయునికి శ్రీరాముడంటే ఎంత భక్తి ప్రపత్తులు అంటే తన మనసునే మందిరంగా చేసి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనం ఇచ్చారు. శ్రీరాముని సీతమ్మ తల్లి కంటే మిన్నగా ప్రేమించాడు హనుమంతుడు. ఒకసారి hanuman సీతాదేవి నుదుట సింధూరం పెట్టుకోవడం చూసి, నుదుట సింధూరం ఎందుకు పెట్టుకున్నావమ్మా అని అడుగుతాడు. సీతమ్మ తల్లి నవ్వుతూ శ్రీరాముడు దీర్ఘాయుష్కుడిగా ఉండాలని అంటుంది. అంతే, హనుమంతుడు క్షణం ఆలోచించకుండా తన ఒళ్లంతా సింధూరం పూసుకుంటాడు. అది హనుమంతునికి రాముడి మీద గల నిరుపమానమైన భక్తి. హనుమంతుని భక్తికి ఇలాంటి తార్కాణాలు ఎన్నో. ఒక సందర్భంలో సీతమ్మ హనుమంతునికి రత్నాభరణాన్ని బహూకరించింది. హనుమంతుడు ఒక్కో పూసను కొరికి చూసి విసిరేయసాగాడు. అదేమిటని అడగ్గా, రామయ్య తండ్రి కనిపిస్తాడేమోనని ఆశగా చూశాను. నా స్వామి లేని రత్నాలు స్వర్ణాలతో నాకేం పని అన్నాడు. హనుమంతునికి సింధూరం అంటే చాలా ఇష్టం అని భక్తులు నమ్ముతారు. ఇందుకు పూర్వ కథ ఇది. సింధూరం కథ హనుమంతుని భక్తికి ప్రతీక. ఒకసారి హనుమంతుడు సీతామాత నుదుట సింధూరం పెట్టుకుంటున్నదాన్ని చూసి, అమ్మా, ఈ సింధూరం ఎందుకు పెడుతున్నావు అని అడిగాడు. సీతాదేవి నవ్వుతూ ఇలా చెప్పింది. ఈ సింధూరం పెట్టుకుంటే శ్రీరామునికి దీర్ఘాయుష్ కలుగుతుందని నమ్మకం. ఇంతే, హనుమంతుడు ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన శరీరం అంతా సింధూరం పట్టేలా పూసుకున్నాడు. ఎందుకంటే శ్రీరామునికి ఎక్కువ ఆయుష్ కలుగుతుందంటే నేను మొత్తం శరీరం మీద పెట్టుకుంటే ఇంకెంత ఎక్కువ ఆయుష్ కలుగుతుందో చూద్దాం అని భక్తిపూర్వకంగా ఆలోచించాడు. హనుమంతుని భక్తి యొక్క గొప్పతనానికి ఈ కథ ఒక మంచి ఉదాహరణ. ఈ సంఘటన చూసిన శ్రీరాముడు చాలా విస్మయపడ్డాడు. హనుమంతుని భక్తిని మెచ్చుకున్నాడు. అప్పటినుండి సింధూరం హనుమంతునికి ఎంతో ప్రీతికరం అయినదిగా భక్తులు భావిస్తున్నారు. కాబట్టి ఇప్పటికీ భక్తులు హనుమంతుని విగ్రహానికి సింధూరం పూసి పూజ చేస్తారు. ఇది అతని భక్తికి గుర్తుగా, అలాగే ఆయన ఆశీర్వాదాన్ని పొందాలనే ఆకాంక్షగా చేయబడుతుంది. ఈ కథ ద్వారా మనకు తెలియజేయాలనేది నిజమైన భక్తి అంటే స్వామి కోసం ఆత్మార్పణ భావన. తన స్వార్థం లేకుండా రాముని కోసమే బ్రతకడమే హనుమంతుని జీవితం. హనుమంతునికి భక్తి అంటే అంకితభావం, నిస్వార్థత, విశ్వాసం ఇవన్నీ కలగలసిన రూపం.